Praise the Lord, hallelujah. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ దినపు వాగ్దానం ధ్యానించుకుని ప్రార్థన చేసుకుని మన పనులు ప్రారంభించుకుందాం. ఈ దినపు వాగ్దానం: యెహోవా న్యాయవంతుడు, భక్తిహీనులు కట్టిన తాళ్ళను ఆయన తెంపించున్నాడు. కీర్తన గ్రంథం నూట ఇరవై తొమ్మిది నాలుగు వచనంలో ఈ మాట రాయబడింది. ఎవరంటే యెహోవా ఎవరైనా న్యాయవంతుడు, యెహోవా న్యాయవంతుడు, భక్తిహీనులు కట్టిన తాళ్ళని తెంపివేసి తెంపి ఉన్నాడు. ఎవరైతే ఆయన యథార్థవంతులకి భక్తిహీనులు ఎంతగానో హింసిస్తూ బాధిస్తున్నప్పుడు ఏం చేయాలి? ఆయన ఆ కట్లను, ఆ తాళ్ళను తెంపేసే సమర్థుడు. కాబట్టి ఇది నాన్న మనం వింటున్న వాగ్దానం న్యాయం న్యాయవంతుడు కాబట్టి మనం న్యాయంగా యథార్థంగా నడిచినప్పుడు భక్తిహీనులు, దుర్మార్గులు, ఈ లోకంలో ఉన్న వాళ్ళు మనల్ని బల బలహీనపరిచినప్పుడు ఆ యొక్క బలహీనతను తప్పించే సమర్థుడు మన దేవుడు. దేవుడు మనం పూజించిన దేవుడు సర్వశక్తిమంతుడు, జీవం గలడు. షద్రక్ మేషక్ అబేద్నెగోలు మరి ఆ పద్మను పూజించమన్నప్పుడు ఆ ప్రతి అతను ఏం చేస్తారంటే, మా దేవుడు అగ్ని వంటి వాడు, మమ్మల్ని రక్షిస్తాడు, రక్షించిపోనే పర్వాలేదు కానీ నేను మీ ప్రతిమ మొక్కనంటారు. అలా తీర్మానం చేసుకున్నప్పుడు మరి మరి దేవుడు అతను నాలుగో వ్యక్తిగా మరి అగ్నిగుండంలోకి వెళ్ళాలని బయటికి రప్పటం జరుగుతుంది. ఎందుకంటే భక్తిహీనులు కృంగదీయాలని చూశారు కానీ షద్రక్ మేషాకు దేవుడు నా న్యాయవంతుడైన దేవుడు అతను న్యాయం చేశాడు. ఆ యొక్క ఆ అగ్ని మండకం నుంచి బయటికి రప్పించాడు. ఆ రాజు వాళ్ళందరూ ఆశ్చర్యపరిచే రీతిగా మరి దేవాదేవుడు చేశాడు. కాబట్టి ఇది నా వాగ్దానం. సహోదరుడా సహోదరి, నువ్వు యథార్థంగా నడిచినప్పుడు భక్తిహీన అనేక నీ మీద భక్తిహీన అనేక మంది నిన్ను బలహీనపరిచినప్పుడు, కృంగదీసినప్పుడు, శ్రమల పాలు చేసినప్పుడు కూడా నువ్వు ప్రభువై చూసినప్పుడు ప్రభువు నీకు సహాయం చేసిన యొక్క షద్రక్ మేషాకు అబేద్నెగోలు మరి ప్రభువై చూశాడు కాబట్టి ప్రభు అతనికి సహాయం చేశాడు, ప్రభు ఆ బంధకాలను విడిపించాడు, శాంతిని సమాధానం. అలాగే దానియేలు గారిని కూడా మరి ఆ యొక్క ఆ యొక్క ప్రార్థన చేయకుండా మరి దినముకు ముమ్మారు ప్రార్థన చేసేవాడు. ఆయన్ని కూడా సింహాల బోన్లు వేసినప్పుడు దానియేలు గారిని కూడా దేవాదేవుడు మరి రక్షించడం జరుగుతుంది. సింహాల నోళ్లు ముంచిన దేవుడు మన దేవుడు. ఎందుకంటే భక్తిహీనులు అనేక మన సోదరులు మనం తీసుకురావచ్చు, అనేక ఇరుకులు ఇబ్బందులు మనం పెట్టవచ్చు. కానీ మన యథార్థంగా నడిచినప్పుడు మన దేవుడు న్యాయవంతుడు. మన మన మనం కూడా న్యాయంగా నడిచినప్పుడు మనకు న్యాయమైన తీర్పు దేవదేవుడు తీర్చును గాక. ఈ దినం వాగ్దానం సహోదరుడా సహోదరి, నీ వాగ్దానం ప్రార్థించి నీ యథార్థతను బట్టి భక్తిని అనేక సార్లు నేను కృంగదీయచ్చు, బలహీనపరచవచ్చు, నిన్ను మోసం చేయొచ్చు. కానీ దేవుడు మన న్యాయ న్యాయవంతుడిని దేవుడు మన ఆయన మనకు న్యాయం తీర్చి మనకు సమాధానం శాంతిని దయచేయను గాక. మరి వా ఈ ఒక వాగ్దానాలు ప్రార్థించి దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేస్తాను, మీరు కూడా నాతో ఏకం తలలు వంచి. సర్వాధికారి యేసు ప్రభా, పరిశుద్ధుడా, కృపగల వాడా, కనికరం గల తండ్రి, నీకు వందనాలు. ఈ ఉదయకాలనే ఈ యొక్క వాగ్దానం ధ్యానించుకుని ప్రార్థన చేసిన పనులు ప్రారంభించుకుంటున్నాం ప్రభా. మేము చేస్తున్న మా మా చేతి పనులు మమ్మల్ని దీవించు, మా యజమానులతోటి పని వారు అందరిని ఆశ్రయించి ప్రభా. నాయన భక్తులు మాకు ఎటువంటి కీడు జరగకుండా సమాధాన శాంతి దాచే, మా చుట్టూ మీ కంచి వేసి మీ కాపుదలు దాచే ప్రభా. నీ ఆత్మకార్య మహిమకార్యాలు జరిగించు, మా చేతి పని మమ్మల్ని ఆశ్రయించు ప్రభా. మా యజమానుల ద్వారా తోటి పనివారి ద్వారా ఏ కీడు జరగకుండా అందరితో సమాధానం, శాంతి, నెమ్మది ఇచ్చి ప్రభా కాపు కృప చూపించండి. ఇదిగో నాయన, ఎవరైనా బలహీనంగా బిడ్డలు ముట్టండి, స్వస్థపరచండి. హాస్పిటల్ ఐసీయూలో బిడ్డలుంటే ముట్టండి, స్వస్థపరచమని కృప చూపించమని అడుగుతున్నాను తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. అయ్యా, అనేక చోట్ల యుద్ధ వాతావరణం ప్రభా, యుద్ధాలు ఆపండి ప్రభా, ఇరాన్ ఇస్రాయల్ దేశ యుద్ధాలు ఆపండి ప్రభా. అయ్యా తండ్రి, ఎంతోమంది చనిపోతున్న ప్రాణ నష్టం జరుగుతుంది ప్రభా. అయ్యా ఎంతోమంది అనాథలు అయిపోతున్నారు ప్రభా, ఎంతోమంది బిడ్డలు ప్రభా కరువులు పేదరికంతో తిండి లేక ఎంతో సతమతం అవుతున్నారు ప్రభా. నాయన మీరు సహాయం చేసి ప్రభా పేదరికాన్ని తొలగించండి, యుద్ధాలు ఆపండి ప్రభా. మీరు సహాయం చేయండి, దీవించి ఆశీర్వదించి సమాధానం, శాంతి, నెమ్మది దయచేసి కృప చూపి దీవించమని. ఈ దినమంతా సంతోషం, సమాధానం, శాంతి, నెమ్మది దయచేసి మీ యొక్క మమ్మల్ని అందరూ భద్రపరిచి దాచి కాచి మీ కృప చూపించమని, మీకే మహిమా ఘనత ప్రభావం పొందుకోమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. వందనాలమ్మ, వందనాలు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలు దేవాదేవుడు దీవించి ఆశీర్వదించును గాక. వందనాలు, ఆమేన్.
ప్రభు నామంలో ఈ వీడియో వీక్షించిన ప్రతి ఒక్కరికి జీసస్ స్వస్థత ప్రార్థనా మందిరం వారి ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఇంకెన్నో సందేశాలు, వీడియోలు, సంఘ కార్యక్రమాలు మీకు అందుబాటులోకి రావడానికి పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయాల్సిందిగా కోరుకుంటున్నామండి.